అందరికీ నమస్కారం కథ పేరు వయ్యారు వదిన వదిన పేరు విద్యావతి విద్యావతి బద్ధకం మనిషి కాదు కానీ తాను చేయవలసిన ప్రతి పనిని గోరంతను కొండంతను చేసి చూసుకొని భయపడిపోతుంది విద్యావతి భర్త రాజుగారి కొలువులో ఉండేవాడు ఉదయం వెళ్ళిన మనిషి మళ్ళీ రాత్రికే వచ్చేవాడు ఆయన అలా కొలువుకు వెళ్ళగానే ఈవిడ నాలుగిళ్లకు పెత్తనానికి వెళ్ళేది ఆవిడ అంటే అందరికీ సరదా కావటం చేత వెళ్ళిన చోటల్లా కాసేపు కూర్చోమని బలవంత పెట్టేవారు ఎలా కూర్చునేదమ్మా ఆయన వచ్చేసరికి వంట చేయాలి కదా అని రాత్రికి చేయాల్సిన వంట గురించి హడావిడి పడిపోయేది వంటదేముంది ఇద్దరేగా మీరు అని ఒక కూర ఇంకో ఆమె పచ్చడి ఇచ్చేవారు అయినా ఆమె తన భర్త వచ్చేలోగా అన్నం వండగలనో లేదో అని బెంగపడిపోయి ఉండి తన భర్త ఇంటికి వచ్చాక ఆయన సాయంతో ఆ పని పూర్తి చేసేది ఎవరైనా తనని పని సాయానికి పిలిస్తే అయ్యో ఈవేళ ఆయన బట్టలు ఉతకాలి అనో ఇంకా గిన్నెలు కడుక్కోలేదు అనో వంకలు చెప్పేది ఆవిడ సంగతి అందరికీ తెలియడం వల్ల ఆమెను పని సాయం అడగడం మానేశారు విద్యావతికి ఇద్దరు ఉన్నారు ఇద్దరు పెళ్లిళ్ళయి కాపురాలు చేసుకుంటున్నారు విద్యావతి భర్తకు వాళ్ళంటే ఎంతో ఇష్టం వాళ్ళకి వేరుశినక్కాయలు పేలాలు అంటే ఎంతో ఇష్టం వాళ్ళు ఉంటున్న ప్రాంతాలలో అవి దొరకవు విద్యావతి భర్త తన చెల్లెళ్ళ కోసమని ఒక బిందెడు వేరుశినక్కాయలు ఒక బిందెడు ధాన్యము కొని నా చెల్లెళ్ళు వస్తున్నారు వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఈ వేరుశనగకాయలు ఒలిచి ధాన్యమంతా పేలాలు చేసి ఉంచు వాళ్ళని పనితనానికి అభిమానానికి ఎంతో మెచ్చుకుంటారు ఉత్తప్పుడు ఎలాగున్నా ఇప్పుడైనా ఈ పనులన్నీ చెయ్యి అన్నాడు ఆ మాటకు సరేదన్నదే కానీ విద్యావతి గుండెల్లో రాయిపడింది ఆమె మనసంతా ఈ పనితోనే నిండిపోయింది ఎదురింటికి వెళ్ళినా ఆమె మా ఆడపడుచులు వచ్చేస్తున్నారు బిందెడు వేర్శినక్కాయలు వలవాలి బిందెడు ధాన్యం పేలాలు చేయాలి అనసాగింది ఆవిడ ఎవరికి సాయపడిన మనిషి కాదు కనుక ఎవరు ఆవిడకు సాయం చేయడానికి ముందుకు రాలేదు ప్రతిరోజు ఈ పనులు మొదలు పెట్టాలని ఆమె అనుకునేది కానీ తీరా మొదలు పెట్టబోయేసరికి చేయాల్సిన పని తలుచుకుని ఆమె గుండె అవిసిపోయేది అమ్మో ఇంత పని మొదలు పెడితే ఎప్పటికి ఎప్పటికలను అనుకుని ఆమె పెత్తనాలకు వెళ్ళేది అయితే స్థిరంగా ఎక్కడ కూర్చోలేకపోయేది రానున్న ఆడపడుచులను తాను చేయాల్సిన పనుల్ని తలుచుకొని ఎంతో ఆరాటపడేది ఆడపడుచులు రావడానికి ఇంకా పది రోజులు ఉన్నదనగా విద్యావతి పెత్తనాలకు వెళ్ళడం మానేసింది ఆవిడకు పాపం ఎన్ని పనులున్నాయో ఏమిటో అని అందరూ జాలిపడ్డారు ఆవిడ లేకపోతే కొంతమందికి కాలక్షేపం కాదు వాళ్ళు ఆవిడ్ని పిలవడానికి వెళ్ళారు అయితే విద్యావతి చాలా హడావిడిగా ఉన్నట్టు కనబడుతూ వాళ్లను గుమంలోనే పలకరించి పంపేసింది ఒక రోజు మధ్యాహ్నం గారడివాడు వచ్చాడు వీధిలోని ఆడవాళ్ళంతా వాడి ప్రదర్శన చూశారు కానీ విద్యావతి ఆ ఛాయలకు కూడా రాలేదు మా ఆడపడుచులు వస్తున్నారు చాలా పనులున్నాయి అన్నదామె ఇదే విధంగా కాశీ నుంచి గాజులవాడు వచ్చిన కంచి నుండి పట్టు చీరల వాడు వచ్చిన చూడడానికి గాని బేరాలు ఆడడానికి గాని విద్యావతి బయటికి రాలేదు తన ఆడపడుచులు వచ్చేస్తున్నారని తనకు క్షణం తీరిక లేదని అందరికీ చెప్పేసింది ఆవిడ ముఖంలోని గాబ్రా చూసి ఆవిడ ఆడపడుచులు చాలా గడుగ్గాయలే ఉంటారని ఆడవాళ్ళందరూ అనుకున్నారు ఈ విధంగా విద్యావతి ఆడపడుచులను చూడాలన్న కుతూహలం కలిగి అందరూ ఆ ఆడపడుచుల రాక కోసం ఎదురు చూడసాగారు ఆఖరికి విద్యావతి ఆడపడుచులు రానే వచ్చారు వాళ్ళు విద్యావతితో ఎలా మసులుతారో చూడడం కోసమని ఆ రోజు మధ్యాహ్నమే ఆ వీధిలోని ఆడవాళ్ళంతా విద్యావతి ఇంటికి వెళ్ళి అక్కడ దృశ్యం చూసి నిర్గాంతపోయారు విద్యావతి ఆడపడుచులో ఒక ఆమె వేరిశెనక్కాయలు ఒలుస్తున్నది రెండో ఆమె పేలాలు వేయిస్తున్నది విద్యావతి హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నది చూడవచ్చిన వారిలో ఒక ఆమె బుగ్గలు నొక్కుకొని అయ్యో ఈ మాత్రానికే నా తల్లి ఇన్ని రోజులు గుమ్మం కదిలి బయటికి రాలేదు అన్నది పని తలుచుకుంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు అందుకే ఇన్నాళ్ళు బయటికి రాలేకపోయాను అన్నది విద్యావతి మా వదిన ఒత్త హడావిడి మనుషులేండి అన్నారు విషయమంతా విన్నా ఆడపడుచులు ఇద్దరూ నవ్వుతూ ఇదండి స్టోరీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి